Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే చక్రధర్ పల్లవి నిజ స్వరూపాలు మీనాక్షి ద్వారా బయటపడబోతున్నాయి. ఇక అసలు నిజం తెలుసుకున్న రాజేంద్ర అయితే మరి ఇక ఏం చేయబోతున్నాడు? చక్రధర్ని పల్లవిని రాజేంద్ర అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చివరి వరకు చూడండి. ఇక ఈ రోజు అయితే మీనాక్షి ఎంట్రీ ఇస్తుంది. ఇక అవని భరత్ ఇలా కష్టంలో ఉన్నారని తెలుసుకున్న మీనాక్షి అయితే అవని భరత్ల దగ్గరికి వచ్చి ఇలా ప్రణతి జీవితం ఇలా అయిపోయింది, ప్రణతిని ఎవరో అబ్బాయి ప్రేమించి మోసం చేసి ఇలా వెళ్ళిపోయాడు అని ఇక అన్ని విషయాలు మీనాక్షికి చెప్తూ ఉంటారు భరత్ అవని అయితే. అప్పుడే ఇక మీనాక్షి అయితే అవునా, ఇక నువ్వు మంచి పని చేశావమ్మా అవని, ఇక నీ ఆడపడుచు ప్రాణాలను కాపాడి నువ్వు మంచి పని చేశావు, ఇక వాడు ఎక్కడున్నాడో నేను కూడా వెతుకుతాను, ఇక మీ చక్రధర్ నాన్న కనిపించడం లేదు కదా, ఇక ఖచ్చితంగా ఈ చక్రధర్ పల్లవే ఇదంతా చేస్తున్నారమ్మా అని ఇక అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. అప్పుడే ఇక ఇలా అవని అయితే అంటూ ఉంటుంది, ఎలా అమ్మా ఇప్పుడు ఇక వాళ్ళ కుట్రలు ఎలా బయట పెట్టాలి, ఇక వాళ్ళే ఇలా ప్రణతి ప్రేమించిన ప్రశాంత్ను కిడ్నాప్ చేశారని అత్తయ్య మామయ్యకు ఎలా నిరూపించాలి, వారిని ఎలా పట్టుకొని ప్రణతికి వాడికి పెళ్లి చేయాలి అని ఇక అవని అయితే తన తల్లి మీనాక్షితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనాక్షి అయితే ఇక అదంతా నేను చూసుకుంటానమ్మా, ఇక నాకు నిజమేంటో తెలిసింది, అసలు ఇదంతా చేసింది ఎవరనేది నాకు బాగా అర్థమైంది, మీ నాన్నను ఎలా పట్టుకోవాలో నాకు బాగా తెలుసు అని ఇక మీనాక్షి అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడే భరత్ అవని అయితే ఎలా అమ్మా నాన్నగారు ఎక్కడున్నారో ఎలా తెలుసుకుంటావు అని ఇక వాళ్ళైతే మీనాక్షిని అంటూ ఉండగా ఇక నీ నేను ఇప్పుడే వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను చూడండి, మీకు చెప్పను చేసి చూపిస్తాను అని ఇక మీనాక్షి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవని భరత్ అయితే షాక్ అవుతారు, ఏంటమ్మా నాన్నగారు ఎక్కడున్నారో నీకు తెలుసా అని ఇక అంటూ ఉండగా తెలియదమ్మా, కానీ ఖచ్చితంగా మీ నాన్నగారు ఎప్పుడూ ఒక ప్లేస్ దగ్గర ఉంటారు, ఇక నేను కూడా ఆ ప్లేస్కు చాలాసార్లు వెళ్ళాను, ఇక తనకు ఆ ప్లేస్ అంటే చాలా ఇష్టం, ఇక ఇప్పుడు ఇక వాడిని తీసుకెళ్ళి అక్కడే బంధించడేమో అని నాకు అనుమానంగా ఉంది అని ఇక అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. అప్పుడే అవని భరత్ అయితే ఎక్కడమ్మా ఏ ప్లేస్ దగ్గర అని ఇక అంటూ ఉండగా ఆ ప్లేస్ అంటే మీ నాన్నగారికి చాలా ఇష్టం రా, ఎప్పుడు కూడా చెప్తూ ఉండేవాడు, నేను పుట్టి పెరిగింది ఇక్కడే కాబట్టి నాకు మా ఊరంటే ఇక చాలా ఇష్టం అని ఇక మీ నాన్నగారు నాకు చాలాసార్లు చెప్పారు, ఖచ్చితంగా ఇక మీ నాన్నగారు అక్కడే తన పుట్టిన ఊర్లో ఉండొచ్చు అని ఇక మీనాక్షి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అవని భరత్ మీనాక్షి అయితే ఎక్కడమ్మా? పద ఇప్పుడే మనం వెళ్ళి నాన్నగారు అక్కడ ఉన్నాడో లేడో వెతికితే ఈ ఖచ్చితంగా ఈ ప్రశాంత్ గాడిని కూడా నాన్న పల్లవి కలిసి కిడ్నాప్ చేశారని అనుమానంగా ఉంది. ఇక నిజమేంటో తెలుస్తుంది కదమ్మా, పద. ఇక నాన్నగారికి పుట్టినిల్లు ఇక ఇలా తనకిష్టమైన ఊరని చెప్పావు కదా, అది ఎక్కడుందో తీసుకెళ్ళమ్మా అని ఇక అవని భరత్ అయితే మీనాక్షిని అంటూ ఉంటారు. అప్పుడే ఇక మీనాక్షి అయితే పదండ్రా, అక్కడ ఖచ్చితంగా మీ నాన్న ఉంటాడు, ఇక ఈ ప్రణతి ప్రేమించిన ప్రశాంత్ కూడా ఖచ్చితంగా మీ నాన్న దగ్గరే భద్రంగా ఉండి ఉంటాడు. ఈ పల్లవి చక్రధర్లే మనల్ని ఇలా ఆట ఆడిస్తున్నారు. ఇప్పుడు ఎలాగైనా వాని జాడను తెలుసుకొని ఇక మీ నాన్నకు సరైన విధంగా బుద్ధి చెప్పి ప్రణతికి ప్రశాంత్కు పెళ్లి చేసి ఆ పల్లవికి దిమ్మ తిరిగే షాకిచ్చి వీళ్ళిద్దరి కుట్రలు ఇక రాజేంద్ర ముందు బయట పెడదాం పదండి అని ఇక మీనాక్షి అయితే ఈరోజు తన కూతురు కొడుకు బాధలు ఇలా తట్టుకోలేక ఇక తన భర్త ఇక్కడ ఉంటాడని తెలుసుకొని అక్కడికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక వీళ్ళతో పాటు ప్రణతి కూడా వెళ్తుంది. ఇక నిజంగానే మీనాక్షి అనుకున్నట్టే ఇక తనకు ఎంతో ఇష్టమైన ఊరు తన పుట్టిల్లు, ఇక అక్కడే చక్రధర్ అయితే ఇలా ప్రశాంత్ను కిడ్నాప్ చేసి ఒక రూమ్లో ఉంచి అక్కడే ఉంటాడు. ఇక దూరంగా మీనాక్షిని చూస్తాడు చక్రధర్ అయితే. ఏంటి మీనాక్షి ఇక్కడికి వస్తుంది, నేను ఇక్కడ ఉన్నానని మీనాక్షికి ఏం తెలుసు? ఇక అప్పుడు మీనాక్షిని కొద్ది రోజులు ఇక్కడే ఉండమని చెప్పాను కదా, నాకు ఇష్టమైన ప్లేస్ అని అవన్నీ గుర్తుకొచ్చి ఇక నా జాడను తెలుసుకోవడానికి మీనాక్షి ఇక్కడికి వస్తుందేమో, ఒక్కతే వస్తుందా లేకుంటే ఇక తన కూతురు కొడుకును తీసుకొని వస్తుందా అని ఇక ముందుగా మీనాక్షిని చూసి ఇలా షాక్ అవుతాడు చక్రధర్ అయితే. ఇక ముందుగా మీనాక్షి అయితే నేను ఒక్కదాన్నే ఇలా వెళ్ళొస్తానమ్మా, మీరు ఇక్కడే చాటుగా ఉండండి, అసలు ఆ ప్రశాంత్ ఉన్నాడా లేడా అని కనుక్కొని వస్తాను అని ఇక మీనాక్షి ఒక్కతే చక్రధర్ దగ్గరికి బయలుదేరుతుంది. ఇక చక్రధర్ అయితే మీనాక్షిని చూసి ఇక ఒక్కతే వస్తుంది, ఎవ్వరు కూడా రావట్లేదు, ఇక ఈ మీనాక్షి నన్నేం చేస్తుంది అని ఇక చాలా ధైర్యంగా ఉంటాడు చక్రధర్ అయితే. అప్పుడే ఇక మీనాక్షి చక్రధర్ దగ్గరికి వచ్చి ఏంటండి ఇక్కడున్నారేంటి, మీకోసం ఇక అక్కడ అందరూ వెతుకుతున్నారు, మీరు కనపడక చాలా రోజులవుతుందని నీకోసం అందరూ కూడా వెతుకుతున్నారు, పదండి, ఇక నీ కూతురు పల్లవి ఇక మీ ఆవిడ కూడా నీ కోసం చాలా బాధపడుతున్నారు, మీరు ఇక్కడున్నారేంటండి, మీరు ఇక్కడ ఖచ్చితంగా ఉంటారు, ఎందుకంటే ఇక మీకు ఎంతో ఇష్టమైన ప్లేసు, ఇక నేను ఎప్పుడైనా నాకు బాధలు కష్టాలు వస్తే ఇక్కడే నా ఊళ్ళో ఇక ఇలా ఉంటే కొన్నాళ్ళు నాకు ప్రశాంతంగా ఉంటుందని అప్పట్లో నాకు చెప్పారు గుర్తుందా, ఇక అదే నేను గుర్తుపెట్టుకొని ఇక నువ్వు కనిపించడం లేదని అందరూ బాధపడుతూ ఉండగా ఇక్కడ ఉండొచ్చని నేనే వచ్చానండి అని ఇక మీనాక్షి అయితే చక్రధర్తో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చక్రధర్ అయితే అవునా, మీనాక్షి చాలా చాలా బాగా గుర్తుపెట్టుకుంది ఇవన్నీ విషయాలు, పాపం మీనాక్షిని మోసం చేశాను అని ఇక తన మనసులో అనుకుంటూ ఉంటాడు చక్రధర్ అయితే. అప్పుడే ఇక చక్రధర్ అయితే ఇలా మీనాక్షితో అంటూ ఉంటాడు, నేను ఈ ఊర్లో కొంచెం పని ఉంది ఉంటున్నా, ఇక నీకు అవన్నీ చెప్పడం అవసరం లేదు, నువ్వు ముందుగా ఇక్కడ నుండి వెళ్ళిపో అని ఇక అంటూ ఉంటాడు చక్రధర్ అయితే మీనాక్షిని. అప్పుడే ఇక మీనాక్షి అయితే ఏం పనండి, అక్కడ అందరూ కూడా మీకోసం వెయిట్ చేస్తున్నారు, వెతుకుతున్నారు, మీ భార్య పిల్లలు అందరూ అక్కడ ఉన్నారు, నువ్వు ఒక్కడివి ఇక్కడ నీకేం పని, పదండి అని ఇక మీనాక్షి అయితే చక్రధర్ని అంటూ ఉండగా ఇక అప్పుడే ఇక చక్రధర్ పక్క రూమ్లో నుండి ఇలా అమ్మ అని అరుపులు వినపడుతూ ఉంటాయి మీనాక్షికైతే. ఇక మీనాక్షి అటుగా చూస్తూ ఉండగా ఇక మీనాక్షి అవని భరత్ అనుకున్నట్టే ప్రశాంత్ని ఆ రూమ్లో ఇలా చీకటి రూమ్లో బంధించేసి ఇక వాడి కాపలుగా చక్రధర్ బయట కూర్చుంటాడు. ఇక అప్పుడే మీనాక్షికి అనుమానం వచ్చి ఏంటండి అమ్మ అమ్మ అని అరుస్తున్నట్టు అనిపిస్తుంది, అసలు ఎవరున్నారు ఇక్కడ, నువ్వు ఒక్కడివే ఉన్నావా, ఇక నీతో పాటు ఇంకెవరైనా ఉన్నారా అని ఇక మీనాక్షి అయితే చక్రధర్ని అడుగుతూ ఉండగా అప్పుడే ఇక చక్రధర్ అయితే చాలా కోపంగా అవన్నీ విషయాలు నీకు అనవసరం, నువ్వు ముందుగా ఇక్కడ నుండి వెళ్తావా వెళ్ళవా అని ఇక చాలా కోపంగా మీనాక్షిని ఇలా అంటూ ఉండగా ఇంతలోనే భరత్ అవని ప్రణతి ముగ్గురు కూడా ఎంట్రీ ఇస్తారు. ఇక వాళ్ళని చూసిన చక్రధర్కైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి మీనాక్షి ఒక్కదే వచ్చిందనుకున్నాము, కానీ ఇక మీనాక్షితో పాటు వీళ్ళందరూ వచ్చారా, ఇక ఇప్పుడు మీనాక్షిని ఏమైనంటే వీళ్ళు ఊరుకోరు, ఇక తన కూతురు కొడుకు నన్ను ఇక్కడే చంపేస్తారు, ఇక నేను ఏం మాట్లాడకుండా ఉండడమే బెటర్, ఇప్పుడు ఈ ప్రశాంత్ జాడను ఇక వీళ్ళకు తెలిసిపోతుందా, ఇక ప్రణతిని కూడా తీసుకొని వచ్చారు, ఖచ్చితంగా వీళ్ళు నాపై అనుమానంతోనే వచ్చారు, ప్రశాంత్ను నేను కిడ్నాప్ చేశానని అని ఇక ఇలా అనుకుంటూ ఉంటాడు చక్రధర్ అయితే తన మనసులో. అప్పుడే ఇక అవని అయితే చాలా కోపంగా ఏంటి నాన్న, ఇక ప్రణతి జీవితం ఇలా కావడానికి కారణం నువ్వు పల్లవి కదా, ఇక ప్రణతి ప్రేమించిన ప్రశాంత్ ఎక్కడ చెప్పు అని ఇక చాలా గట్టిగా అవని అయితే నిలదీస్తూ ఉంటుంది ఇక తన తండ్రి చక్రధర్నైతే. అప్పుడే ఇక చక్రధర్ అయితే లేదు, ప్రణతి ఎవరినో ప్రేమిస్తే ఇక వాణ్ణి నేను కిడ్నాప్ చేయడం ఏంటి అని ఇక కోపంగా అంటూ ఉండగా లేదు ఇక్కడే ఉన్నాడు ప్రశాంత్ అని ఇక కోపంగా అవని అయితే ఇలా రూమ్లోకి వెళ్ళి ఆ తలుపు తీస్తుంది. ఇక తీయగానే ప్రశాంత్ అయితే ఆ రూమ్లో కనిపిస్తాడు. ఇక ప్రణతి వెళ్ళి ప్రశాంత్ అని గట్టిగా ఇక ప్రశాంత్ని హక్ చేసుకుంటుంది. ఇక నన్ను నిన్ను దూరం చేశారు ప్రణతి, ఇక మా నాన్న మా అక్క కలిసి నిన్ను మోసం చేయమని చెప్పి ఇలా నన్ను నాతో ఈ నాటకం ఆడించారు, ఇక నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఎలాగైనా మన ఇద్దరం కలవాలి, పెళ్లి చేసుకోవాలి, ఇక నిన్ను బయటకు వచ్చి అనుకున్నాను, కానీ ఈ చక్రధర్ మా నాన్న నన్ను బయటకు వెళ్ళిపోకుండా ఇలా కాపలుగా ఉంటూ ఇక నా ప్రాణాలను తీస్తున్నాడు అని ఇక చాలా ఏడుస్తూ ఉంటాడు ప్రశాంత్ అయితే ప్రణతికి చెప్పుకుంటూ. అప్పుడే ఇక అవని భరత్కైతే ఇక అర్థమైపోతుంది, అంటే ఈ ప్రశాంత్ గాడు ఎవడో కాదు, ఈ చక్రధర్ కొడుకేనా, పల్లవి సొంత తమ్ముడేనా, అందుకే ఇక ప్రణతి జీవితం నాశనం చేయడానికి ఇలా ఇద్దరు కలిసి ఇదంతా నాటకం ఆడారా అని ఇక వీళ్ళకైతే ఈరోజు పూర్తిగా అర్థమైపోతుంది. ఇక ప్రణతి ప్రశాంత్ ఇద్దరు కలిసిపోయారు. ఇక వీళ్ళ పెళ్ళైతే ఇక అవని భరత్ మీనాక్షి దగ్గరుండి ఇలా ఆ ఊర్లోనే ఒక గుడి ఉంటుంది. ఆ గుడి దగ్గరికి తీసుకెళ్ళి ఇక వాళ్ళ పెళ్ళైతే ఇక ఇలా అవని భరత్ మీనాక్షి చక్రధర్ల చేతుల మీదుగా జరుగుతుంది. ఇక చక్రధర్ మీనాక్షి ఇక వాళ్లకు దగ్గరుండి పెళ్లి జరిపిస్తారు. ఇక వాళ్లకు ఇలా ఆశీర్వాదం ఇస్తూ ఇక ఇలా పెళ్లి చేసుకొని చక్రధర్కి సరైన విధంగా బుద్ధి చెప్పి మీనాక్షి అవని అయితే ఇక వీళ్లకు పెళ్లి చేసుకొని నువ్వే తీసుకొస్తున్నానని ఇక నువ్వు చేసిన తప్పును క్షమించమని రాజేంద్రను అడుగు అని ఇక చక్రధర్కైతే చెప్పి ఇలా ఇక ప్రణతిని ప్రశాంత్ని దగ్గరుండి ఇలా చక్రధరే పెళ్లి చేసుకొని తీసుకొస్తున్నట్టు తీసుకొస్తూ ఉంటాడు. ఇక మీనాక్షి అవని భరత్ అయితే వెనుకాత నుండి వస్తూ ఉంటారు. ఇక ఇలా చక్రధర్ వాళ్ళ ఇద్దరి పెళ్లి ఇలా చేసుకొని వస్తూ ఉండడం చూసిన ఇక రాజేంద్ర పల్లవికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి చక్రధర్ ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళాడు, ఇక ఇప్పుడు ప్రణతికి ఇక తను ప్రేమించిన ప్రశాంత్కి పెళ్లి చేసుకొని ఇలా తీసుకొస్తున్నాడేంటి అని ఇక రాజేంద్ర పార్వతి అయితే షాక్లో ఉంటారు. కానీ పల్లవికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి మా నాన్నని మా తమ్ముణ్ణి ఇలా ఒక రూమ్లో బంధించమని చెప్తే మళ్ళీ ఇక మా తమ్మునికి ప్రణతికి పెళ్లి చేసుకుని తీసుకొస్తున్నాడు, అసలు ఏమైంది మా నాన్నకి అని ఇక ఇలా పల్లవి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే వెనుకాత నుండి భరత్ అవని మీనాక్షి వస్తూ ఉంటారు. ఇక పల్లవి ఇదంతా ఈ అవని ఘనకార్యమా, అవని తన తల్లి మీనాక్షితో కలిసి మా నాన్న దగ్గరికి వెళ్ళి మా తమ్ముని జాడను తెలుసుకొని ఇలా ప్రణతికి ప్రశాంత్కు పెళ్లి చేసుకొని వస్తుందా అని ఇక అర్థమైపోతుంది ఈ రోజైతే ఇలా పల్లవికి. అప్పుడే ఇక ఇలా అంటూ ఉంటాడు, ఏంటి చక్రధర్ వీళ్ళిద్దరికి పెళ్లి చేసుకొని తీసుకొస్తున్నావు, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళాడు ప్రశాంత్, అసలు వీడెవడు అని ఇక చాలా కోపంగా రాజేంద్ర అంటూ ఉండగా అప్పుడే ఇక చక్రధర్ అయితే నన్ను క్షమించండి బావా, ఇక ప్రశాంత్ ఎవరో కాదు నా కొడుకు, ఇక నా కొడుకు నీ కూతురు ప్రేమించుకున్నారు, కానీ ఇక నేనే ఇదంతా చేశాను, ఇక నీ ప్రణతిని మోసం చేశాను, నా కొడుకుని ప్రణతిని విడగొట్టడానికి ఇన్నాళ్ళు ఇక ప్రశాంత్ను ఒక రూమ్లో బంధించి ఇక ప్రణతిని ఏడిపిస్తున్నాను అని ఇక క్షమించమని బ్రతిమాలుతూ ఉంటాడు. ఈ రోజైతే చక్రధర్ రాజేంద్ర దగ్గరికి వచ్చి అప్పుడే ఇక రాజేంద్ర అయితే ఏంటి చక్రధర్ ఏం మాట్లాడుతున్నావు, నీ కొడుకు నా కూతురు ప్రేమించుకున్నారు, మరి ఇక ప్రేమించుకున్న వాళ్ళని కలపడం పోయి మళ్ళీ నువ్వు ఇలా నాటకం ఆడటం ఏంటి, నీ కొడుకుని ఇలా కిడ్నాప్ చేయడం ఏంటి, నువ్వే అసలు నీకేమైనా మైండ్ పనిచేస్తుందా, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇక నువ్వు అలా చేయడం వల్ల నా కూతురు ఎంత ఏడుస్తుందో, ఎంత క్షోభకు గురైందో, అసలు చివరికి ఆత్మహత్య కూడా చేసుకోవాలనుకుంది, దీనంతటికీ కారణం నీ కొడుకు కాదు నువ్వు, అసలు ఎందుకు ఇలా చేస్తావు అని రాజేంద్ర అయితే చాలా కోపంగా చక్రధర్ చెంప పగలగొడతాడు. అప్పుడే ఇక చక్రధర్ అయితే ఇది నేనంతా కావాలని చెయ్యలేదు బావా, ఇక నా కూతురు పల్లవే ఇలా చెయ్యమని చెప్పింది అని ఇక పల్లవి మీద నెట్టేస్తాడు ఈ రోజైతే చక్రధర్. అప్పుడే ఇక పార్వతి చక్రధర్ అయితే ఏంటి పల్లవి మీ నాన్న చెప్పేది నిజమేనా, ఇదంతా నువ్వు మీ నాన్న ఇద్దరు కలిసి ఆడిన నాటకమేనా అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక పల్లవి అయితే తప్పించుకొనుటకు ఏమీ లేదు, ఇక చివరికి తన చేసిన తప్పునైతే అందరి ముందు ఒప్పుకుంటుంది. ఇక ఒప్పుకోకపోతే అవని ఇక ఇలా మొత్తం కూడా రికార్డ్ చేస్తుంది సెల్లో.
ఎందుకంటే అక్కడ చక్రధర్ పల్లవి ఇద్దరు మాట్లాడుకునే మాటలు మీనాక్షి తన సెల్లో వీడియో తీసుకుంటుంది. ఇక ఇలా కావాలనే కిడ్నాప్ చేసి ప్రణతి జీవితాన్ని నాశనం చేశాము, ఇక ఇలా ఎప్పటికి కూడా ప్రశాంత్ని ఇక్కడికి రానివ్వకూడదు, ఈ ప్రణతికి భరత్కి పెళ్లి చేసి ఇంకా ప్రణతిని ఎక్కువ ఏడిపించాలి, అవన్నీ మాటలు చక్రధర్ పల్లవి మాట్లాడుకుంటూ ఉండగా అవన్నీ మీనాక్షి అయితే వీడియో తీస్తుంది. ఆ వీడియో చూపిస్తే ఇప్పుడు ఖచ్చితంగా పల్లవి నిజ స్వరూపం బయటపడుతుంది. అందుకే ఇక ఆ వీడియో చూస్తే ఇక మామయ్యకు నా గురించి అర్థమైపోతుంది, ఇంకా నేను నిజం చెప్పకపోతే ఎలా అని ఇక ఈ రోజైతే పల్లవి తను చేసిన తప్పునైతే ఈరోజు అందరి ముందు ఒప్పుకొని క్షమించమని అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళు మాత్రం పల్లవి చక్రధర్లు చేసిన కుట్రలకైతే మిమ్మల్ని క్షమించేది లేదు. ఇప్పుడు మీనాక్షి వచ్చి ఇలా నా కూతురికి నా అల్లుడికి పెళ్లి చేసుకొని తీసుకొచ్చేలా చేసింది మీ నాన్నగారితో, లేకుంటే మీ కుట్రలు ఇలాగే ఉంటే నా కూతురు ఏమైపోయేది. ఇక ఇలా భరత్ను పెళ్లి చేసుకోలేక ఆ కడుపులోని బిడ్డ పెరుగుతూ ఉంటే నా కూతురు ఇక మాకు దక్కేది కాదు. ఇక మీనాక్షి అవని భరతుల వల్లే ఈరోజు మా కూతురు మాకు దక్కింది. ఇక తను ప్రేమించిన వాడిని తను పెళ్లి చేసుకుంది. ఇక మీ వల్ల ఇలా ఆత్మహత్య చేసుకోబోయింది నా కూతురు అని ఇక చాలా కోపంగా మిమ్మల్ని క్షమించేది లేదు అని ఇక ఇలా బయటకు వెళ్ళమని చెప్తూ ఉంటారు పార్వతి రాజేంద్ర అయితే పల్లవిని చక్రధర్ని. అప్పుడే ఇక మీనాక్షి అవని వాళ్ళైతే వాళ్ళు చేసిన తప్పులు ఒప్పుకున్నారు కదా మామయ్య, ఇదొక్కసారికి క్షమించండి, ఇక మళ్ళీ ఇలాంటి తప్పులు చేయకుండా ఇక వాళ్ళు చూసుకుంటారు, ఆ నమ్మకం నీకు నేను ఇస్తున్నాను. ఇక వాళ్ళు ఎలాంటి తప్పు చేసిన దానికి ఇక శిక్ష నేను అనుభవిస్తాను. ఇక నుండి ఇక మా నాన్న మా చెల్లెలు పల్లవి ఎలాంటి తప్పు చెయ్యరు అని ఇక అవని అయితే మళ్ళీ తన మామయ్య రాజేంద్రనైతే బ్రతిమాలుకుంటూ ఉంటుంది చక్రధర్ని పల్లవిని బయటకు పంపించకుండా. అప్పుడే ఇక రాజేంద్ర పార్వతి అయితే ఏంటమ్మా ఇక ఇంత తప్పు చేసినా కూడా వాళ్ళని ఇంట్లో నుంచి బయటకు పంపించొద్దంటున్నావు, కానీ నువ్వు ఏ తప్పు చేయలేకున్నా తప్పు చేశావని చెప్పి పల్లవి నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసేలా చేసింది. ఇక నీకు పల్లవికి ఉన్న మధ్య తేడా ఎంత ఉందో చూశావు కదమ్మా. ఇక నిన్ను ఇన్నాళ్ళు కుటుంబానికి దూరం పెట్టి చాలా పెద్ద తప్పు చేశామమ్మా, ఇక మమ్మల్ని క్షమించమ్మా. ఈ రోజు నా కూతుర్ని ఒక కన్న తల్లిలాగా చేరదీసి తను ప్రేమించిన వానికి ఇక ఇలా పెళ్లి చేసుకొని తీసుకొచ్చి మన కుటుంబం పరువు ఒక తల్లిగా చేయవలసిన పనులు అన్నీ చేశావమ్మా అని ఇక అవనికైతే చేతులెత్తి దండం పెడుతూ ఉంటారు రాజేంద్ర పార్వతి అయితే ఈరోజు. ఇక మీనాక్షి భరత్ కూడా తన అక్కను ఇలా మెచ్చుకుంటూ ఉండగా చాలా సంబరపడుతూ ఉంటారు. ఇక మా అవని చాలా గొప్పది, ఇక మా అవనికి భూదేవికున్నంత ఓర్పు ఉంటుంది, ఇక తన కుటుంబం కోసం తన కుటుంబ సంతోషం కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటుంది మా అక్క. ఇక మా అక్కకు తోడుగా ఎప్పుడు మేము ఉంటాము, మంచి వాళ్లకు మంచే జరుగుతుంది అని ఇక భరత్ అయితే ఇలా తన అక్కను చాలా మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక ఇలా అవని వాళ్ళ అమ్మ మీనాక్షి కూడా అవని నా కడుపులో పుట్టడం నా అదృష్టం, ఇలాంటి మంచి అమ్మాయికి జన్మనిచ్చినందుకు నేను కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను అని ఇక ఈ రోజైతే అవని వాళ్ళ తల్లి మీనాక్షి కూడా అవనిని చూసి చాలా గర్వపడుతూ ఉంటుంది.
ఇక అవనినైతే ఈరోజు ఇలా అందరూ చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇక అవని ఇంట్లో అడుగు పెట్టింది, ఇంట్లో సంతోషాలు ఉన్నాయి. ఇక ప్రణతికి మంచి జీవితాన్ని ఇచ్చింది. తను ప్రేమించిన వాడిని ఇక ఇలా తీసుకొచ్చి పెళ్లి చేసి తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు కూడా మంచి చేసింది. ఇక అవని ఎప్పుడైనా ఈ ఇంట్లో ఉంటేనే మనం సంతోషంగా ఉండగలం. ఇక నుండైనా శ్రియా పల్లవి మారండి, అవనిని చూసి బుద్ధి తెచ్చుకోండి. ఇక అవని ఏం చెప్తే మనం ఈ రోజు నుండి అదే చేయాలి. ఈ రోజు నుండి ఇక ఇంటి బాధ్యతలు మొత్తం అవనికి అప్పజెప్తున్నాము అని ఇక రాజేంద్ర పార్వతి అయితే ఇలా తాళాలు కూడా అవని చేతిలో పెట్టి ఈ ఇంటిని చూసుకునే బాధ్యత నీదమ్మా. ఈ ఇంట్లో ఇక ఎవరేం చేస్తున్నారు, ఎవరు ఎటు వెళ్తున్నారు అవన్నీ కూడా నీకు చెప్పే చేయాలి. ఇక నుండి ఈ ఇంటి పెద్దవు నువ్వు, ఈ ఇంటిని ఎలా చూసుకోవాలో నీకు మాత్రమే తెలుసమ్మా అని ఇక ఈ రోజైతే రాజేంద్ర పార్వతి అయితే ఇలా తాళాలను తీసుకొచ్చి అవనికి ఇచ్చేస్తారు. ఇక అవని అయితే ఇప్పుడు నాకెందుకు మామయ్య, ఇక కొన్నాళ్ళ తర్వాత ఇక నేను తీసుకుంటాను, ఇప్పుడే ఇవన్నీ బాధ్యతలు నాకు వద్దు, ఇక నేను ఈ ఇంటి కోడలుగా పెద్ద కోడలుగా ఉంటాను, అంతేకాని ఇక మీ బాధ్యత మేము వహించలేము. ఇంటికి పెద్ద ఎప్పటికైనా నువ్వు అత్తయ్యే, ఇక ఎవరైనా మీ మాట ప్రకారమే చెయ్యాలి, అంతేకాని ఇవన్నీ బాధ్యతలు భారాలు నా మీద పెట్టకండి మామయ్య, నన్ను మంచిగా చూసుకుంటే అది చాలు. ఇక నేను కూడా అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, వాళ్ళ సంతోషం కోసం ఏం చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను, అది మాత్రం ఎవ్వరూ మర్చిపోకండి అని ఇక అందరినీ అంటూ ఉంటుంది అవని అయితే. ఇక అప్పుడే రాజేంద్ర పార్వతి అయితే ఇక అవని లాంటి మంచి కోడలు మాకు దొరికినందుకు మేము చాలా అదృష్టవంతురాలం, ఇక అలాంటి మంచి కూతుర్ని మాకు కనిచ్చావమ్మా అని ఇక మీనాక్షిని మెచ్చుకుంటూ ఉంటారు ఈ రోజైతే రాజేంద్ర పార్వతి. ఇక చూద్దాం తర్వాత ఏం జరగబోతుందనేది. ఇక ఈ రోజు నుండి మీనాక్షిని భరత్ని కూడా ఇక్కడ అవని వాళ్ళ ఇంట్లోనే ఉండమని చెప్తూ ఉంటారు రాజేంద్ర పార్వతి అయితే. ఇక మీరు మా మీరు మాకు చాలా మేలు చేశారు, ఇక మీరు ఎవరో తెలియక మిమ్మల్ని చాలా అవమానించాము, ఇక దానికి ప్రతిఫలంగా మమ్మల్ని క్షమించి మా ఇంట్లోనే ఉండాలి, ఇక మీ అవని తల్లిగా అవని తమ్ముడుగా ఎప్పటికీ మా ఇంట్లోనే మీరు ఉంటానని నాకు మాట ఇవ్వండి. ఈరోజు మా ప్రణతి ఇలా ఉందంటే కారణం మీరు ముగ్గురే, కాబట్టి ఇక నా మాట ప్రకారం మీరు కూడా ఇక నుండి ఈ ఇంట్లోనే ఇక్కడే ఉండండి అని ఇక మీనాక్షిని భరత్ని కూడా ఇలా పార్వతి రాజేంద్ర ఇంట్లో ఉండమని చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్ళైతే ఇక మేము ఉండలేము అని ఇక ఎంత చెప్తూ ఉన్నా కూడా వీళ్ళు మాత్రం చాలా బలవంతం చేసి ఇక ఈ రోజు నుండి భరత్ మీనాక్షి కూడా ఇలా అవని వాళ్ళ ఇంట్లోనే ఉండబోతున్నారు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. పల్లవి మారిపోయిందా చక్రధర్ పల్లవి, లేకుంటే ఇక ఏం చేయబోతున్నారు అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే మీనాక్షి ద్వారా చక్రధర్ పల్లవి నిజ స్వరూపాలు రాజేంద్ర ముందు బయటపడి ఇక ప్రణతి ప్రశాంత్కి పెళ్లి చేస్తుంది మీనాక్షి అయితే ఈ రోజు రీఎంట్రీ ఇచ్చి. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.